అందరికీ నమస్కారం. కేంద్ర ఎన్నికల సంఘం వైఎస్ఆర్సీపీకి ఒక భారీ షాక్ ఇచ్చిందనే చెప్పవచ్చు. ఎందుకంటే గతం నుంచి కూడా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, లోకల్ కేడర్ని కానీ ఎవరి మీద డిపెండ్ అయ్యలేదనే మాట మాత్రం వాస్తవం. ఎవరైతే వాలంటరీ వ్యవస్థ ఉందో ఈ వాలంటీర్లను మాత్రమే జగన్మోహన్ రెడ్డి డిపెండ్ అయ్యాడు. ఆ ఎన్నికలకి వీళ్ళనే అస్త్రాలుగా వాడడానికి సిద్ధపడ్డాడు అనేది మాత్రం వాస్తవం. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించి చూడండి, ఒక్కొక్క వాలంటీర్కి వచ్చేసి 50 ఏళ్ళ చొప్పున ఈ ప్రభుత్వం బాధ్యతలు అప్పచెప్పింది. ఈ వాలంటీర్లకు దగ్గర ఆ 50 ఏళ్లకు సంబంధించిన పూర్తి సమాచారం, క్యాస్ట్కి సంబంధించి రీసెంట్గా మీరు ఒకసారి చూడొచ్చు, కులగణన కూడా చేస్తున్నారు. దాని ద్వారా ఓటీపీ వస్తుందని మన నెంబర్లు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ కులగణన ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు అనేది కూడా మీకు ఎవరిని అడిగినా సరే వాళ్ళు చెప్పరు. సో ఎందుకు ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. ఈ కులగణన, ఆ ఓటీపీ ఎందుకు తీసుకుంటున్నారు, ఎందుకు కులాల వారీగా వీళ్ళు ఎందుకు డివైడ్ చేస్తున్నారు, వాలంటీర్లకి దీంతో అవసరం ఏంటి, దీన్ని ఎవరు చేయమని చెప్పారు, ఎందుకు చేస్తున్నారు. సో ఈ రకంగా ఈ కులగణన ఒకటి పెట్టారు. సో ఈ 50 ఏళ్లకు సంబంధించి వాళ్ళు ఏ పార్టీ, న్యూట్రల్ గా ఉన్న వాటర్ ఏంటి, వాళ్ళు ఏ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు, ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా వాళ్ళ దగ్గర మన డేటా అయితే పూర్తిగా వాలంటీర్ల దగ్గర ఈ డేటా ఉంది. అయితే రీసెంట్ గా ఏం చేశారంటే సచివాలయ ఉద్యోగుల్ని, అంటే ఉపాధ్యాయుల్ని కాకుండా సచివాలయ ఉద్యోగుల్ని ఈ ఎలక్షన్ డ్యూటీలకి వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదన చేస్తే కేంద్ర ఎన్నికల సంఘం, హైకోర్టు కానీ కేంద్ర ఎన్నికల సంఘం కానీ దాన్ని తిప్పికొట్టింది. ఏపీ సచివాలయ ఉద్యోగులకు ఎటువంటి సంబంధం లేదు, దీంట్లో ఇన్వాల్వ్ చేయడం కుదరదు, సో ఉద్యోగస్తులకి ఈ బాధ్యతను అప్పచెప్పాలని చెప్పేసి క్లియర్ గా చెప్పింది. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఇప్పుడు వాలంటీర్లని కూడా నిన్న ఈసీ చెప్పింది ఏంటంటే వాలంటీర్లని కూడా ఎలక్షన్కి సంబంధించి ఎటువంటి విషయంలో కూడా వాళ్ళని ఇన్వాల్వ్ చేయడానికి వీలు లేదు అని చెప్పేసి క్లియర్ కట్ గా చెప్పేసింది. సో దీంతో వైఎస్ఆర్సీపీకి కొద్దిగా చాలా వరకు దెబ్బతిన్నట్టే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఉన్న సమాచారం వైఎస్ఆర్సీపీ ఉన్న నాయకుల దగ్గరికి ఈ పాటికి చేరిపోయి ఉంటుంది. కాకపోతే ఈ వాలంటీరీ వ్యవస్థని ఎన్నికల టైంలో ప్రచారానికి ఉపయోగించబోతున్నారా అంటే ఇప్పటి వరకు కూడా ఉపయోగించింది వైఎస్ఆర్సీపీ ప్రచారానికి, అంటే అలా అని కూడా అందరినీ అనడానికి లేదు. 50% దీంట్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వారే వైఎస్ఆర్సీపీ ప్రచారం కోసమే వాళ్ళని తీసుకున్నారు. ఒక మిగిలిన వాళ్ళు ఏంటంటే స్వతహాగా వాళ్ళకి ఈ ప్రభుత్వ విధానాలు నచ్చకో లేకపోతే ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉండో, సో వాళ్ళు కొంతమంది బయటికి రాక తప్పనిసరి పరిస్థితుల్లో ఈ వాలంటీర్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. సో అయితే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి డేటాని వీళ్ళు ఏ విధంగా వినియోగించబోతున్నారు, ఎన్నికలకు ఏ విధంగా వెళ్ళబోతున్నారు అనేది ఇక్కడ ఉన్నటువంటి ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. అయితే ఈసీ ఏం చేసిందంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వాలంటీర్లని, వాలంటీర్ వ్యవస్థని కూడా ఎన్నికలకు కానీ ఎన్నికల విధులకు కానీ ఉంచకూడదు అనేది ఇందులో చాలా క్లియర్ గా చెప్తున్న విషయం. ఒక్కసారి బాగా ఆలోచిస్తే గతంలో బొత్స సత్యనారాయణ గాని, అంబటి రాంబాబు గాని, రీసెంట్ గా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గాని, విజయసాయి రెడ్డి గాని, వీళ్ళందరూ కూడా ఏం చెప్పారంటే క్లియర్ గా వాలంటీర్లందరూ మన పార్టీకి చెందిన వాళ్ళే, మన వాళ్లే, మన పార్టీకి చెందిన వాళ్ళే అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో దీన్ని కూడా ఎలక్షన్ కమిషన్ పరిగణలోకి తీసుకోవడం జరిగింది. సో చివరిగా వాళ్ళు ఉపయోగించబోయే అస్త్రం వాలంటీర్ వ్యవస్థని, సో దానికి చెక్ పెట్టింది ఈ ఎలక్షన్ కమిషన్. అయితే అది కూడా అతిక్రమించి వీళ్ళు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థను వినియోగించబోతున్నారు. వినియోగించకపోతే ఇక్కడ ఒకటి మాత్రం చాలా స్పష్టంగా ఆలోచించాలి, ఏది ఏమైనా ప్రతిపక్షాలు కూడా దీన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగానే ఉన్నాయి అనేది స్పష్టంగా ఉంది గ్రామ స్థాయిలో, గ్రామ పరిధిలో కూడా. ఒకవేళ ఇటువంటి అనఫిషియల్ గా చేసేటటువంటి వ్యతిరేక చర్యలకు వాలంటీర్లు పాల్పడితే, ఎన్నికల విధుల్లో కానీ ప్రచార కార్యక్రమాల్లో కానీ పాల్గొంటే వాళ్ళ మీద ఎలక్షన్ కమిషన్ తీసుకోబోయే చర్యలకి, చట్ట ప్రకారం తీసుకోబోయే చర్యలకి వాళ్ళకి ఎవరు బాధ్యత తీసుకుంటారు? అంటే ఇందులో ఉన్నటువంటి వాళ్ళు మాక్సిమం గ్రాడ్యుయేట్సే ఉన్నారు, పాపం చదువుకున్నటువంటి వాళ్ళే, వేరే దారి లేదు కాబట్టి తప్పని పరిస్థితి. సో వీళ్ళని ఎవరు బాధ్యత తీసుకుంటారు? వీళ్ళని వీళ్ళ పార్టీ ప్రయోజనాల కోసం వాళ్ళని వినియోగిస్తారు. ఈ రోజు ఎలక్షన్ వస్తుంది కాబట్టి రేపు వాళ్ళకి ఇది అనఫిషియల్ కాబట్టి, చట్ట వ్యతిరేకం కాబట్టి వాళ్ళు ఇందులో ఎవరైనా దొరికిపోయి వాళ్ళు ఇరుక్కుంటే, వాళ్ళ కేసులను ఎదుర్కోవాల్సి వస్తే వాళ్ళ భవిష్యత్తుకి బాధ్యత ఎవరు తీసుకుంటారు? రేపొద్దున్న ఓడిపోతే వైఎస్ఆర్సీపీ పక్క తప్పుకుంటుంది, మాకు సంబంధం లేదంటుంది. కానీ పాపం ఈ ఎవరైతే వీళ్ళని నమ్ముకుని ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థ ఉన్నారో వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోతుంది కదా, దానికి ఎవరు బాధ్యత తీసుకుంటారు? సో ఇది కూడా వాలంటరీ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఏదైతే ఎలక్షన్ కమిషన్ చెప్పిందో ప్రతిపక్షాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఏమంటే ఎలక్షన్ కమిషన్ చెప్పింది వాలంటరీ వ్యవస్థ దూరంగా ఉంచాలి ఎలక్షన్ విధులకు కానీ, ఎలక్షన్ ప్రచారానికి కానీ, ఎన్నికల్లో జరిగే వాటికి కానీ, వీటికి వాళ్ళు కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఎదుర్కోవాల్సిన పరిస్థితి రాష్ట్రంలో ఉంది కాబట్టి వాళ్ళు సంసిద్ధంగానే ఉంటారు. ఇక్కడ మానవత్వంతో చూడడానికి ఏమీ లేదు కదా. సో ఇది ఎలక్షన్, ఇది ప్రజలు ఎన్నుకోవాల్సిన, ప్రజల నిర్ణయం తీసుకోవాల్సిందే, మీరెందుకు అనేది ప్రతిపక్షాలు కూడా ఆలోచిస్తాయి. కాబట్టి ఎవరైతే వైఎస్ఆర్సీపీకి మద్దతుగా ప్రచారం చేస్తారో, వాలంటీర్ వ్యవస్థ ఎవరికైతే ఈ ఎన్నికల్లో ప్రచారం చేస్తూ లేదా డబ్బులు కానీ ఇలాంటి ఏదైనా దొరికితే మాత్రం ఖచ్చితంగా ప్రతిపక్షాలు కూడా ఎలక్షన్ కమిషన్ కి సీరియస్ గా ఈ విషయాన్ని తీసుకెళ్లాల్సి వస్తుంది. వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత అది చాలా తీవ్రమైన కేసులు కానీ పరిస్థితులు కానీ ఎవరైతే దీంట్లో ఉంటారో వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ వైఎస్ఆర్సీపీ చేసింది ఏంటంటే ఇందులో ఈ చదువుకున్నటువంటి పాపం ఈ వాలంటీర్గా ఉన్నటువంటి వ్యక్తుల్ని బలి చేయబోతుంది. సో ఎలక్షన్ కమిషన్ అయితే చాలా స్పష్టంగా నో వే అని చెప్పేసింది. చెప్పిన దాని వల్ల కూడా ఈ వైఎస్ఆర్సీపీలో కొంచెం సందిగ్ధత ఏర్పడింది. ఎందుకంటే ఈ వాలంటీర్ని చివరి అస్త్రంగా వాడబోతున్నారు, కానీ దానికి చెక్ పెట్టింది కాబట్టి ముందుకు వెళ్లే పరిస్థితి అయితే లేదు అనేది స్పష్టంగా కనపడుతుంది.